Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదవ తేదీన పుష్య పౌర్ణమి. ఈ పౌర్ణమి తర్వాత మేషరాశి జాతకంలో వీరి జీవితంలో వంద శాతం జరగబోయేది ఇదే. గ్రహాల యొక్క మార్పుల కారణంగా వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ శివయ్య అనుగ్రహంతోని ఈ జనవరి ఇరవై ఐదవ తేదీ తర్వాత నుండి కూడా ఈ రాశి వారికి లక్ష్మీ కుబేర యోగం పొందబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు వీరు అనుభవించిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ రాశి జీవితంలో సంతోషాలను కలిగించే శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ఈ రాశివారు ఈ జనవరి ఇరవై ఐదవ తేదీ నుండి కూడా ఎటువంటి ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు, అలాగే వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలు వీరు వినబోతూ ఉన్నారు అనేటటువంటి విషయాలతో పాటుగా జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి వీరు చేసుకోదలిచిన దేవతారాధన మరియు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచే మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక ఈ రాశి వారి గురించి చూసినట్లయితే వీరు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు వీళ్ళకి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారి మాటలను వీరు అస్సలు లెక్కజేయరు. కేవలం వారు తీసుకునే నిర్ణయాలే పాటిస్తారు. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా దైవానుగ్రహంతో వీరు జ్ఞానవంతులుగా మరియు సమర్థవంతంగా ఉంటారు. తలపెట్టిన కార్యాలను పూర్తి చేసే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. భగవంతుని పట్ల ఎంతో భక్తి భావనను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి దైవబలం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులకు సాయం చేయడం ద్వారా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే ఇతరులు కష్టాలలో ఉంటే చూడలేరు. కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే ప్రయత్నము చేస్తూ ఉంటారు. స్వభావరీత్యా కటువుగా ఉన్నట్టు ఉంటారు, కానీ మృదువైన మనస్సు కలిగి ఉంటారు.
ఇక ఈ రాశి వారికి ఈ ఇరవై ఐదవ తేదీ తర్వాత నుండి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం పొందబోతున్నారు. అదేవిధంగా కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. ఈ రాశివారు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మరియు కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఆర్థిక పరంగా, అలాగే ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు అని చూసుకుంటే ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విశేషమైన అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి ఈ జనవరి ఇరవై ఐదవ తేదీ నుండి కూడా వీరి జీవితంలో వృత్తి, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట అనేది ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయ పరంగా అనుకూలమైన పరిస్థితులు కలిగే అవకాశాలు రాబోతున్నాయి. ఇక ఈ రాశి వాళ్ళకి ఉద్యోగపరంగా చూసినట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వాళ్లకు ప్రమోషన్లు మరియు బదిలీలు పొందుకోబోతున్నారు. కాకపోతే ఉద్యోగాలు చేసేవారికి ప్రయాణాలు తప్పవు. అలాగే పై అధికారుల నుంచి పనిభారం అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఉద్యోగాలు చేస్తూ ఉన్నవారికి ఊరట లభిస్తుంది. అలాగే సహ ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సహాయం, సహకారం లభిస్తుంది. అలాగే పనులు చేసే కార్యాలయంలో మంచి గుర్తింపు కూడా లభించనుంది. ఈ రాశి వారికి ఈ మాసం చివరిలో ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపారుల గురించి చూసినట్లయితే వీళ్లకు ఊహించని లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి మరియు కొత్తగా వ్యాపారాన్ని మొదలుపెట్టే వాళ్లకు ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. వ్యాపారపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్లకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలలో ఊహించని లాభాలు చూడబోతున్నారు. ఇక ఎవరైనా వ్యాపారులు బ్యాంకులో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి బ్యాంకు లోన్స్ మంజూరవుతాయి. అలాగే గతంలో ఈ రాశివారు వ్యాపారం కోసం చేసిన రుణాలు ఈ మాసంలో తీర్చివేసే అవకాశము ఉంది. కాకపోతే షేర్ మార్కెట్ విషయాలలో మాత్రం అతిగా ఆలోచనలు చేయడం వల్ల నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు స్వయంగా వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది అస్సలు పనికిరాదు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయితే ఈ రాశివారు ఈ జనవరి ఇరవై ఐదు తర్వాత విద్యార్థులు కొన్ని మిశ్రమ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ప్రారంభంలో విద్యా జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ మాసం చివరిలో ఆశించిన ఫలితాలు అయితే అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు రానున్నాయి. వీరు చేసేటటువంటి సేవల ద్వారా రాజకీయ పరంగా మంచి గుర్తింపును పొందుకోబోతున్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ సక్సెస్ బాట పడతారు. అదేవిధంగా ఈ రాశి కళాకారులు నూతన అవకాశాలను పొందబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా కుటుంబపరంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందబోతున్నారు. ఇక ఈ రాశి వారికి కుటుంబపరంగా అలాగే కుటుంబపరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకు అని అంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించవు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ మాసంలో వారి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీరు తమ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు, గొడవలకు ఈ సమయంలో పోరాదు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి సంతానం విషయంలో శుభవార్తను వినబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ సంతానం ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగనున్నాయి. అయితే సంతానం విషయంలో వారి ఎడ్యుకేషన్ పరంగా కానీ వారి ఆరోగ్యం పరంగా కానీ ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇక ఈ రాశివారు ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆహార నియమాలు పాటించాలి, సరైన సమయంలో నిద్రపోవాలి, వ్యాయామం, ధ్యానం చేసుకోవాలి. ఇక ఈ రాశివారు ఆర్థిక పరంగా విశేషమైన ఫలితాలు పొందబోతున్నారు. ఆదాయపరంగా లాభాలు పొందుకోనున్నారు. దీని కారణంగా వీరికి బాధలు, సమస్యలు తొలగిపోతాయి. నూతన గృహం, స్థలం, వాహనాలు, బంగారం లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు.
ఇక ఈ రాశికి చెందిన స్త్రీలు ఈ సమయంలో తమ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకు అంటే ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాల వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంది. ఇక ఈ రాశివారు ఈ జనవరి ఇరవై ఐదవ తేదీ నుండి కూడా తమ జీవితంలో మంచి అభివృద్ధిని సాధించుకోవడానికి చేసుకోదలచిన దేవతారాధన చూసినట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకును సమర్పించి హనుమాన్ చాలీసాను పారాయణ చేయాలి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తులసిమాలను సమర్పించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతిరోజు కూడా చీమలకు గోధుమ పిండితో పంచదార కలిపి ఆహారంగా పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.